హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. పిల్లలు ఎప్పుడైనా స్వీట్ చేయమని అడిగినప్పుడు బయటకొనే పనిలేకుండా అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి చాలా సింపుల్గా ఈజీగా చేసుకునే స్వీట్ని ఈరోజు నేను మీకు చేసి చూపించబోతున్నానండి. ఇది చాలా తొందరగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం పదండి. నేను ఈ స్వీట్ తయారు చేయడం కోసం ఒక లీటర్ పాలని కొద్దిగా నిమ్మరసం వేసి ఇలా విరగ్గొట్టి తీసుకున్నానండి. ఈ పాలు మరిగేటప్పుడు మనం కొంచెం వెనిగర్ కానీ నిమ్మరసం కానీ వేసామంటే పాలు అనేవి ఇలా విరిగిపోతాయి. ఇలా విరిగిన పాలని మనం ఒక జాలిగంటలో వేసుకుని వడగట్టుకుంటే ఇలా పన్నీర్ అనేది సపరేట్ అవుతుంది. ఇలా వడగట్టే టైంలో మనం మరొకసారి వాటర్ కూడా వేసి దీన్ని నీట్గా క్లీన్గా కడిగేసి తీసుకోవాలండి. ఇలా ప్రెస్ చేస్తూ ఉంటే దీనిలో ఉన్న వాటర్ అంతా పోయి మనకి పన్నీర్ అనేది ఇలా సపరేట్ అవుతుంది. ఇలా సపరేట్ చేసుకున్న పన్నీర్ని మిక్సీ జార్లో వేసుకుని ఒక్కసారి గ్రైండ్ చేసుకుని తీసుకుంటే మనకి చూడండి ఇలా క్రీమీ క్రీమీగా తయారవుతుందన్నమాట. ఇలా క్రీమ్ కింద తయారైన ఈ పన్నీర్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని కొంచెం నెయ్యి వేసుకోవాలండి. ఒక మూడు స్పూన్ల వరకు నెయ్యి వేస్తున్నాను. ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకుని దీన్ని ఈ నేతిలో వేయించుకోవాలి. శనగపిండి అనేది ఆప్షనల్ మాత్రమే, మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే వేయకపోయినా కూడా టేస్ట్ బాగానే ఉంటుంది. వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. ఈ నేతిలో ఈ శనగపిండిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే మనకి లైట్గా కలర్ చేంజ్ అవుతుంది, అలాగే మంచి స్మెల్ వస్తుందండి ఇది వేగేటప్పుడు. అలా మంచి అరోమా వచ్చేటప్పుడు దీన్ని పక్కకి దించుకుని కాస్త చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న క్రీమ్ ఉంది కదా, ఆ క్రీమ్ని ఇందులో వేసుకోవాలండి. మనం వేడిగా ఉన్నప్పుడు కనుక ఆ పన్నీర్ని ఇందులో వేసామంటే ముద్దల కింద కట్టేస్తుందండి. అప్పుడు స్వీట్ అనేది అంత టేస్ట్గా అనిపించదు. ఇలా కొంచెం చల్లారిన తర్వాత ఈ క్రీమ్ని ఇందులో వేసుకుని మొత్తం అంతా మిక్స్ అయ్యేటట్టుగా కలిపేసుకుని ఈ కడాయిని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. మనం డైరెక్ట్ విరగ్గొట్టిన పాలను కూడా స్టవ్ మీద పెట్టుకుని ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా ప్రిపేర్ చేసుకునేటప్పుడు అది పలుకులు పలుకుల కింద వచ్చి తినేటప్పుడు నోటికి అతుక్కుంటుంది అనమాట. అలా కాకుండా ఇలా మిక్సీ పట్టి క్రీమ్ లాగా తయారు చేసి ఈ స్వీట్ని ప్రిపేర్ చేసుకుంటే చాలా స్మూత్గా చాలా బాగా వస్తుందండి. ఇది మనం ఇలా కలుపుకుంటూ ఇలా కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరకు అయిన తర్వాత ఇందులోకి ఒక అరకప్పు పంచదార వేసుకుని కలుపుకోవాలండి. ఫస్ట్ పంచదార కరిగి మనకి కొంచెం లూజ్ అవుతుంది. ఇది మళ్ళీ కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అదే మనం పాలని డైరెక్ట్ మరిగించుకుని ఈ స్వీట్ని, ఈ కలాకండ్ని మనం ప్రిపేర్ చేసామంటే చాలా ఎక్కువ టైం పడుతుందండి. అలా కాకుండా ఇలా పాలు ఒకసారి విరగ్గొట్టి ఈ స్వీట్ని, ఈ కలాకండ్ని ప్రిపేర్ చేసి చూడండి. చాలా తక్కువ టైంలో మనకి ఈ కలాకండ్ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఇది ఇలా దగ్గరికి అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి, అలాగే మరొక స్పూన్ నెయ్యి వేసుకుని మరి కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
ఇది మనకి దగ్గరకు అయింది అనేది ఒకసారి మనం ఇలా చేత్తోటి చెక్ చేసుకోవాలండి. ఇలా మనం కొంచెం చేత్తోటి తీసి ఇలా ముద్ద కింద చేస్తే ఇలా ఉండ కింద అవ్వాలన్నమాట. ఇలా అయింది అంటే మనకి ఇది ఈ స్వీట్ మనకి రెడీ అయినట్టు. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. అంటే మీరు ఏదైనా మౌల్డ్లోకి కానీ బౌల్లోకి కానీ వేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాత పీసెస్ కింద కట్ చేసుకోవచ్చండి, ముక్కల కింద కూడా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే డైరెక్ట్ సర్వ్ చేసుకుంటున్నాను. మీరు ఇంకా కొంచెం టేస్ట్గా ఉండాలంటే దీని మీద సన్నగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా గార్నిష్ చేసుకుని సర్వ్ చేసుకోవచ్చండి. లేదు అంటే ఇలాగే అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, క్విక్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే కలాకండ్ రెసిపీ. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.